Hello friends, welcome back to my channel. అనూహ్యంగా విజృంభించే ప్రకృతి ప్రళయాల నుంచి తప్పించుకోవటం మానవాళికి అసాధ్యం. హిందూ మహాసముద్ర తీర ప్రాంతంలో రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన tsunami విధ్వంసం సృష్టించే వరకు tsunami అనే విపత్తు గురించి సామాన్య ప్రజలకు పెద్దగా తెలియదు. తాజాగా జపాన్లో అతి కొత్త సంవత్సరం నాడే tsunami అలజడి రేగింది. ఈ నేపథ్యంలో చరిత్రలో ఇప్పటిదాకా నమోదైన అత్యంత భీకర సునామీలను, అవి కలగజేసిన నష్టాన్ని ఓసారి మనం ఈ వీడియోలో చూద్దాం. ఎన్షునాడా సముద్రం, japan. ఇది పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో జరిగింది. రిక్టర్ స్కేలుపై ఎనిమిది పాయింట్ మూడు తీవ్రతతో కూడిన భూకంపం దెబ్బకు సంభవించిన ఈ tsunami జపాన్లోని పలు తీర ప్రాంతాల్ని ముంచెత్తింది. సుమారు ముప్పై ఒక్క వేల మందిని బలి తీసుకుంది ఈ tsunami. Second incident, Ice Bay, Japan. ఇది పదహైదు వందల ఎనభై ఆరులో జరిగింది. రిక్టర్ స్కేల్పై ఎనిమిది పాయింట్ రెండు తీవ్రతతో సంభవించిన భారీ భూకంపం వల్ల ఏర్పడిన ఈ సునామీలో సముద్ర అలలు ఆరు మీటర్ల ఎత్తుమేర ఎగిసిపడి పలు పట్టణాల్ని ధ్వంసం చేశాయి. బివా అనే సముద్రం ఐస్బే పట్టణం ఆనవాళ్లు కనిపించనంత స్థాయిలో ముంచెత్తింది. ఇందులో ఎనిమిది వేల మంది మరణించారు. Third incident, Nankai, Japan. పదిహేడు వందల ఏడులో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఎనిమిది పాయింట్ నాలుగు తీవ్రతతో సంభవించిన భూకంపం వల్ల ఏర్పడిన tsunami దెబ్బకు సముద్ర అలలు ఇరవై ఐదు మీటర్ల ఎత్తుకు ఎగిసిపడ్డాయి. ఇందులో సుమారు ముప్పై వేల మంది చనిపోగా భారత్లోని కొచ్చిలో బలమైన సముద్ర అలలు తీరాన్ని దాటుకొని వచ్చి చొచ్చుకొచ్చాయి. ఇన్సిడెంట్ ఫోర్, లిస్బన్, పోర్చుగల్. పదిహేడు వందల యాభై ఐదులో జరిగింది ఈ ఇన్సిడెంట్. ఎనిమిది పాయింట్ ఐదు తీవ్రతతో సంభవించిన భూకంపం దాటికి పోర్చుగల్ పశ్చిమ తీరం, స్పెయిన్ దక్షిణ తీరాల్లో tsunami వచ్చింది. కొన్ని చోట్ల సముద్ర అలలు ముప్పై మీటర్ల ఎత్తుకు లేచాయి. పోర్చుగల్, మొరాకో, స్పెయిన్ దేశాల్లో సుమారు అరవై వేల మంది చనిపోయారు. నెక్స్ట్ ఇన్సిడెంట్, రైకు దీవులు, japan. పదిహేడు వందల డెబ్బై ఒకటిలో జరిగింది ఈ ఇన్సిడెంట్. ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో సంభవించిన భూకంపంతో ఏర్పడిన tsunami వల్ల ఈ ప్రాంతంలోని పలు దీవులు దెబ్బతిన్నాయి. ఇషిగాకి దీవిలో ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఎత్తు మేర అలలు ఎగిసిపడ్డాయి. ఇందులో సుమారు మూడు వేల ఇండ్లు ధ్వంసం కాగా పదిహేడు వేల మంది ప్రాణాలు కోల్పోయారు.
Tsunami అనేది జపనీస్ భాషకు చెందింది. దానికి అర్థం హార్బర్ కెరటం. సునామీలు ఏర్పడినప్పుడు రాకాసి అలలు వంద అడుగుల ఎత్తు వరకు వెళతాయి. tsunami అలలు గంటకు ఎనిమిది వందల ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఒక జెట్ విమానం స్పీడుతో ఇది సమానం. ప్రపంచంలో japan తర్వాత అమెరికాలోని హవాయి, అలాస్కా, వాషింగ్టన్, ఒరెగాన్, కాలిఫోర్నియాకు tsunami ముప్పు ఎక్కువ. అందులో హవాయి దీవులకి ఉన్న ముప్పు మరెక్కడా లేదు. ప్రతి ఏడాది ఇక్కడ tsunami సంభవిస్తుంది. ప్రతి ఏడేళ్లకి తీవ్రమైన tsunami ముంచేస్తుంది. పసిఫిక్ మహాసముద్రంలో రింగ్ ఆఫ్ ఫైర్ కారణంగా ఎనభై శాతానికి పైగా సునామీలు సంభవిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ ఐదవ తేదీన tsunami అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ ఇన్సిడెంట్, ఉత్తర చిలీ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది. ఎనిమిది పాయింట్ ఐదు తీవ్రతతో సంభవించిన రెండు వేర్వేరు భూకంపాల వల్ల ఈ tsunami ఏర్పడింది. ఇరవై ఒక్క మీటర్ల ఎత్తుకు ఎగిసిపడిన అలల మూడు రోజుల పాటు విధ్వంసం సృష్టించాయి. ఇందులో సుమారు పాతిక వేల మందికి చనిపోగా మూడు వందల మిలియన్ల మేర ఆర్థిక నష్టం వాటిల్లింది. నెక్స్ట్ ఇన్సిడెంట్, క్రకటోవా, ఇండోనేషియా. పద్దెనిమిది వందల ఎనభై మూడులో జరిగింది ఈ ఇన్సిడెంట్. క్రకటోవా అగ్నిపర్వతం బద్దలవడం వల్ల ఈ tsunami సంభవించింది. ముప్పై ఏడు మీటర్ల ఎత్తులో ఎగిసిపడిన అలలు అంజీర్, మొరాక్ పట్టణాల్ని విధ్వంసం సృష్టించాయి. బాంబేలో తీరం నుంచి సముద్రం వెనక్కి పోయినట్లు వార్తలు వెల్లడయ్యాయి. ఈ సునామీలో సుమారు ముప్పై ఆరు వేల మంది చనిపోయారు. నెక్స్ట్ ఇన్సిడెంట్, సాంక్రీక్, japan. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఈ ఇన్సిడెంట్ జరిగింది. జపాన్లోని సాంక్రికు తీరంలో సంభవించిన భూకంపం దెబ్బకు ఏర్పడిన సునామీల వల్ల ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మీటర్ల ఎత్తుమేర సముద్రాలలో ఎగిసిపడ్డాయి. ఇందులో పదకొండు వేల ఇళ్లు నేలమట్టం కాగా సుమారు ఇరవై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో చైనాలో సంభవించిన సునామీలో నాలుగు వేల మంది చనిపోయారు. నెక్స్ట్ ఇన్సిడెంట్, సమ్రత, ఇండోనేషియా. ఇది రెండు వేల నాలుగులో జరిగింది. తొమ్మిది పాయింట్ ఒకటి తీవ్రతతో కూడిన భూకంపం కారణంగా సంభవించిన ఈ tsunami ఇండోనేషియాతో పాటు శ్రీలంక, భారత్ తీర ప్రాంతాల్లో పెను ప్రళయం సృష్టించింది. యాభై మీటర్ల ఎత్తుకి ఎగిసిపడిన సముద్రాలలో తీర ప్రాంతం నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వరకు చొచ్చుకొచ్చాయి. సుమారు రెండు లక్షల మంది మృత్యువాత పడగా పది బిలియన్ డాలర్ల మేర ఆర్థిక నష్టం వాటిల్లింది. ఇప్పటి వరకు తెలిసిన అత్యంత భీకర tsunami ఇదేనని భావిస్తున్నారు. దీని ప్రభావంతో అమెరికా, యూకే, అంటార్కిటికా తదితర ప్రాంతాల్లో కూడా అలలు ఎగిసిపడ్డాయి. ఈ భూకంపం ఇరవై మూడు వేల ఆటం బాంబుల పేలుళ్లతో సమానమని నిపుణులు చెప్పారు. నెక్స్ట్ ఇన్సిడెంట్, ఉత్తర పసిఫిక్ తీరం, japan. పది మీటర్లకు పైగా ఎగిసిపడిన రాకాసి అలలు పద్దెనిమిది వేల మందిని బలిగొన్నాయి. అంతకుముందు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తీవ్రతతో సంభవించిన భూకంపం ఇప్పటి వరకు వచ్చిన నాలుగో అతి పెద్దదని భావిస్తున్నారు. ఈ దెబ్బకు సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. భూకంప భూ ప్రకంపనలు, ఫుకుషిమా దైచి అణు విద్యుత్ కేంద్రం నుంచి రేడియోధార్మిక వాయువులు లీక్ కావటంతో భారీగా నష్టం వాటిల్లింది. ఈ నష్టాన్ని అధిగమించడానికి జపాన్కు ఐదేండ్లు పట్టింది. ఇవే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.